అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీరు హెడ్డింగ్ చూశారు కదా, ఏమిటి వీడియో హెడ్డింగ్ ఇలా ఉందని చెప్పేసి మీరు ఏమన్నా అనుకుంటున్నారని చెప్పేసి మీకు డౌట్ క్లారిఫై చేయడానికి ఈరోజు నేను మొత్తం మీ సరదాగా ఈ టాపిక్ మీద ఈరోజు వీడియో చేద్దామని నేను డిసైడ్ చేసుకున్నాను. ఉత్తరాలు మన జీవితంలో ఒకప్పుడు 25 సంవత్సరాల క్రితం పోస్ట్ మ్యాన్ అనగానే లేదా ఉత్తరాలు అనేవి ఒక చక్కటి అనుభూతులు మిగిల్చినటువంటి విషయాలు. గతంలో సెల్ ఫోన్స్ రాకముందు మనం మన క్షేమ సమాచారాలు ఒకళ్ళు ఒకళ్ళు తెలియడానికి ఒక ముఖ్య సాధనంగా మన జీవితంలో ఎంతో ముఖ్య పాత్ర పోషించాయి. పోస్ట్ మ్యాన్ కనీసం ఒక వారానికి ఒకసారైనా సరే మన ఇంటికి వచ్చి ఏదో ఒక ఉత్తరం బటవాడా చేయకపోతే, మనకి ఇవ్వకపోతే మనకి అదొక లోటుగా ఉండేది. అతను ఆ కాకి డ్రెస్ వేసుకుని నెత్తి మీద టోపీ పెట్టుకుని సైకిల్ మీద వస్తూ మన ఇంటి దగ్గరికి వచ్చి ఒక ఉత్తరం, పోస్ట్ కార్డు కానివ్వండి లేదా ఇన్లాండ్ లెటర్ కానివ్వండి, ఏదన్నా ఇచ్చినప్పటి ఆ సంతోషం, ఆ అనుభూతి అది చాలా అద్భుతంగా ఉండేవి. మీకు చాలామందికి ఈ విషయం తెలుసు. ఇప్పటి జనరేషన్ బహుశా పోస్ట్ మ్యాన్లు తక్కువ తెలిసి ఉండొచ్చు, కానీ మనకైతే మనం ఎక్కడ ఇంట్లో ఎక్కడ ఉన్నా కానీ సైకిల్ బెల్ వినిపిస్తే గబగబా బయటికి పరిగెట్టుకొచ్చేవాళ్ళం, ఏమైనా ఉత్తరాలు వచ్చాయా అని. మన బంధువుల నుంచి కానీ, లేకపోతే దూరంగా ఉన్నటువంటి పిల్లల నుంచి కానీ, పెళ్ళైన కూతుళ్ళ నుంచి కానీ, లేదా అల్లుళ్ళ నుంచి కానీ, కొడుకుల నుంచి కానీ ఆ అనుభూతే వేరు. ఉత్తరాలు వచ్చేదాకా కూడా మనం వాళ్ళు అక్కడ వాళ్ళు ఎలా ఉన్నారనేది మనకు తెలిసేది కాదు. ఆ ఉత్తరాల్లో అనేక ఉత్తరాలు ఉండేవి. ఎక్కడో దూరాన్ని ఉన్నటువంటి కొడుకులకి తల్లిదండ్రులు రాసే ఉత్తరాలు కానీ, ఎలా ఉన్నావు నాయనా, ఏంటి, ఏం చేస్తున్నావు, మనవాళ్ళు ఏం చేస్తున్నారు, కోళ్ళు ఏం చేస్తుంది అని క్షేమ సమాచారం కోసం తల్లిదండ్రులు రాసే ఉత్తరాలు, అలాగే పెళ్ళైన కొత్తల్లో భార్య ఆషాఢ మాసం వల్ల కానీ లేదా ప్రెగ్నెన్సీ వల్ల కానీ, తనకి దూరంగా ఉన్న భర్తకి భార్య రాసే ఉత్తరాలు, లేదా ఎక్కడో దూరంగా చదువుకున్నటువంటి తన కొడుక్కి కానీ తల్లిదండ్రులు రాసే ఉత్తరాలు, లేదా ఆ కొడుకు తన క్షేమ సమాచారాలతో తల్లిదండ్రులు రాసే ఉత్తరాలు, ఇలా అనేక ఉత్తరాలు నిజంగా అవి చదువుకుంటుంటే ఎంతో తీపి గుర్తులు ఉండేవి. మన అనుభూతులన్నీ కూడా అక్షరాల్లో నిక్షిప్తమై అయిపోయి ఉండేవి. ఇప్పుడు ఎవరికి దగ్గరైనా సరే ఆ గతంలో రాసుకున్నటువంటి ఉత్తరాలు ఉండుంటే ఇప్పుడు చదువుకుంటే మనసు ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. అందరూ ఏం చేసేవారంటే ఉత్తరం రాగానే ఇంటిల్లిపాది చదువుకునేవారు, లేదా ఇంటి పెద్ద ఎవరో ఒకరు చదివితే అందరూ విని ఎంతో దాని మీద రకరకాలుగా చక్కగా మాట్లాడుకునేవారు. అది ఒక ఇంటిల్లిపాదికి ఒక ముఖ్యమైనటువంటి సంధానకర్తగా ఉండేది ఆ ఉత్తరం అనేది, లెటర్ కానీ. అలాగే శుభలేఖలు రావడానికి ముందుగానే పోస్ట్ కార్డులు వచ్చి మనం పలకరించేవి. ఇలా మా అబ్బాయి పెళ్లి కుదిరింది, లేదా మా అమ్మాయి పెళ్లి కుదిరింది, లేకపోతే మీ మేనల్లుడి పెళ్లి కుదిరింది, నేను శుభలేఖ త్వరలో పంపిస్తాను, అందరూ కూడా మీరు తప్పకుండా పెళ్ళికి రావాలి అని ఒక విధమైనటువంటి ఆప్యాయతతోటి రాసినటువంటి ఆ యొక్క ఉత్తరాలు మనందరికీ తెలుసు. ఒక్కొక్కసారి అవి తలుచుకుంటేనే ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. ఇందులోనే రకరకాల ప్రేమ లేఖలు, అంటే తల్లి కూతురికి రాసేది, లేకపోతే కూతురు తల్లికి రాసేది. అమ్మ ఇక్కడ ఇలా ఉన్నాను, అత్తగారు ఇలా చేస్తున్నారు, మా ఆయన ఇలా ఉన్నారు, పిల్లలు ఇలా ఉన్నారు, అలాగే మా ఇంటి పరిస్థితులు ఇలా ఉన్నాయి అని తన మనసులో భావాలు ఇన్లాండ్ లెటర్స్లో ఇదో మీరు చూసే ఉంటారు. నేను నిన్ననే కొన్నాను పోస్ట్ కార్డులు అవి. ఎందుకంటే దీని రీజను, ఈసారి నా దగ్గర వాళ్ళకి కనీసం ఒక నలుగురు ఐదుగురికి సెల్ ఫోన్లో పండగ విషయం చెప్పే బదులు ఉత్తరాల ద్వారా చెబుదామని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది.
సెల్ ఫోన్లో మీరు మీ భావాలను పూర్తిగా చెప్పినప్పటికి కూడా అవి స్థిరంగా ఉండవు. అవి ఆ క్షణంతో పోతాయి, ఆ యొక్క స్వీట్నెస్ రాదు ఆ మాటల్లో. ఒకవేళ మీరు ఏ వాట్సాప్ ద్వారానో లేదా వేరే ఇతరత్రానో మీరు రాసి పంపించినప్పటికి కూడా ఆ వాట్సాప్ మెసేజ్ ఎంతకాలం ఉంటుంది అన్నది మీకు తెలియదు. ఆ సెల్ ఫోన్ పోవచ్చు, పాడైపోవచ్చు, లేదా వేరే విధంగా మీ సమాచారం పోవచ్చు. కానీ ఈ ఉత్తరాలతో మీరు పోల్చి చూస్తే సెల్ ఫోన్ ద్వారా మీరు ఇచ్చినటువంటి ఆ యొక్క సమాచారం విలువ తక్కువే అని నా అభిప్రాయం. ఇప్పటికీ నా దగ్గర 30 సంవత్సరాల క్రితం మా నాన్నగారు రాసిన ఉత్తరాలు కానీ, నా శ్రీమతి నాకు 86లో మ్యారేజ్ అయిన కొత్తలో మేము రాసిన ఉత్తరాలు కానీ, లేదా నా బంధువులు ఒకళ్ళిద్దరు నాకు రాసిన ఉత్తరాలు కానీ నా దగ్గర ఇప్పటికీ నేను పదిలంగా ఉన్నాయి. ఒక తండ్రి తను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఓ కొడుకు రాసిన ఉత్తరం కానీ, అందులో బాబు ఎలా ఉన్నావు, ఎంత దూరంలో ఉన్నావు, ఏ ఉద్యోగం ఎలా ఉంది, ఇక్కడ అమ్మకు ఆరోగ్యం కొద్దిగా తగ్గుతోంది, వీలుంటే ఓ 50 రూపాయలు పంపించు, ఓ 100 రూపాయలు పంపించు. ఇది ఎక్కడో కాదు, మా ఫాదరే నాకు 91, 92లో రాసినటువంటి ఉత్తరాలు. నేను వైజాగ్లో ఉండేవాడిని, ఆయన తణుకులో ఉండేవారు. 25 రూపాయలు పంపించమని పోస్ట్ చేయమని, ఆర్డర్ చేయమని రాసేవారు. ఆ ఉత్తరం అందుకుని వెంటనే నేను మీ కుటుంబ సమేతంగా బయలుదేరి తణుకు వచ్చేసేవాళ్ళం. అలాగే బంధువులకి ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే నువ్వు ఒక్కసారి బయలుదేరిరా, ఇక్కడ పరిస్థితులు బాగలేవు, ఇక్కడ ఈ సమస్య ఉంది, అక్కడ ఆ సమస్య ఉంది అని చెప్పి ఉత్తరాల ద్వారా తెలియజేసిన వెంటనే ఎవళ్ళు కూడా ఆలోచించకుండా బయలుదేరి వచ్చేవారు, ఏ కష్టం వచ్చిందని. కానీ ఈ రోజుల్లో ఈ సెల్ ఫోన్లో మీరు ఏం మాట్లాడుకున్నా ఏం చేసుకున్నా అవన్నీ తాత్కాలికమైనటువంటి అనుభూతులే తప్ప శాశ్వతమైనటువంటి అనుభూతులుగా కనిపించట్లా. అంచేత ఒక్కసారి మీరందరూ కూడా మీ దగ్గర వాళ్ళకి ఒక ఇద్దరు ముగ్గురికి, మీ పేరెంట్స్కో మీ భార్యకో దూరంగా ఉంటే, లేకపోతే మీ భర్తకో మీ పిల్లలకో ఉత్తరం రాయండి. సరదాగా పాత అలవాటు ఒక్కసారి గుర్తు తెచ్చుకుని మీ మనసులో మాటలు అక్షర రూపంలో పెట్టి మీరు రాస్తే ఆ అనుభూతే వేరు. ఈ విషయం మీకు చెబుదామని ఆలోచనతో నేను ఈ వీడియో చేస్తున్నాను. అంటే నాకు వచ్చిన ఆలోచన, మరి మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు. కానీ ఇప్పుడు పండగలు వస్తున్నాయి, పండగ శుభాకాంక్షలు ఫోన్లో ఎలాగే చెప్తాను, కానీ అంతకుముందే మీరు మీ పండగ శుభాకాంక్షలు మీ బంధువులకు కానీ, మీ చుట్టాలకు కానీ, మీ పిల్లలకు కానీ, మీ అన్నదమ్ములకు కానీ, మీ అక్క చెల్లెలకు కానీ సరదాగా పోస్ట్ కార్డు రాయండి చాలు. మీ ఖర్చు ఏముంది, పోస్ట్ కార్డు ఇప్పుడు చాలా అతి తక్కువ, పావులా. పోస్ట్ కార్డు రాసి పంపించండి, తర్వాత ఎలాగో ఫోన్లో చెప్తాం. అలాగే మీకు బాగా ప్రేమించే వాళ్ళకి సమాచారం రహస్యంగా ఉండాలి అంటే, ఎవరు చదవకూడదు అనుకుంటే ఇన్లాండ్ లెటర్లో రాయండి సరదాగా. ఒక్కసారి మీరు కనీసం ఒకటి రెండు ఉత్తరాలు రాసి చూసి ఆ అనుభూతి మీ ఉత్తరం అందిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు అన్న అనుభూతి మీరు అడగండి. వాళ్ళ అనుభూతి ఎంత హాయిగా ఉంటుందన్నది మీరు సరదాగా ఇది బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. అంచేత 25 సంవత్సరాల క్రితటి ఈ అలవాటు ఒకసారి మీరు ఆచరిస్తారని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, గతంలోకి మనం ఒకసారి తొంగి చూస్తే ఎలా ఉంటుందన్నది మీకు జ్ఞప్తికి వస్తుందని చెప్పి ఆలోచనతోటి ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేస్తారని, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. బాయ్.